నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారిన పొదలకూరు పట్టణంలోని మనుబోలు రోడ్లో ఇళ్ల మధ్య ఏర్పాటు చేసిన వే బ్రిడ్జ్ ని అక్కడి నుంచి తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు సోమవారం ఎల్లమంద వే బ్రిడ్జ్ ని తొలగించమని కోరారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ ఈ వే బ్రిడ్జి వల్ల నిత్యం ప్రమాదాలు జరగడమే కాక అధిక లోడుతో వస్తున్న లారీల వల్ల రోడ్డు సైతం దెబ్బతింటుందని వాపోయారు. పలుమార్లు అధికారులకు అర్జీలు సమర్పించినా ఏ ఒక్క అధికారి పట్టించుకోలేదని ఆరోపించారు. విద్యార్థులు స్కూలుకు పోవాలన్నా, స్థానికులు బయటకు వెళ్లాలన్నా ఆ వే బ్రిడ్జి వద్ద ఎప్పుడు ఇలాంటి ప్రమాదం సంభవిస్తుందోనని భయమేస్తుందన్నారు. ఈ సమస్యపై వారం క్రితం జిల్లా కలెక్టర్ కు కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారిన పొదలకూరు పట్టణంలోని మనుబోలు రోడ్లో ఇళ్ల మధ్య ఏర్పాటు చేసిన వే బ్రిడ్జ్ ని అక్కడి నుంచి తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు సోమవారం ఎల్లమంద వే బ్రిడ్జిని తొలగించమని కోరారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ ఈ వే బ్రిడ్జి వల్ల నిత్యం ప్రమాదాలు జరగడమే కాక అధిక లోడుతో వస్తున్న లారీల వల్ల రోడ్డు సైతం దెబ్బతింటుందని వాపోయారు. పలుమార్లు అధికారులకు అర్జీలు సమర్పించినా ఏ ఒక్క అధికారి పట్టించుకోలేదని ఆరోపించారు. విద్యార్థులు స్కూలుకు పోవాలన్నా, స్థానికులు బయటకు వెళ్లాలన్నా ఆ వే బ్రిడ్జి వద్ద ఎప్పుడు ఇలాంటి ప్రమాదం సంభవిస్తుందోనని భయమేస్తుందన్నారు. ఈ సమస్యపై వారం క్రితం జిల్లా కలెక్టర్ కు కూడా ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఇక్కడ ఏరియాలో గత ఐదారు సంవత్సరాల నుంచి నివాసం నివాసం చేస్తున్నాము. కానీ నా రెండు సంవత్సరాలకి సంవత్సరం మీదట వీళ్ళు అలా వేబ్రిడ్జి నిర్మాణం నిర్మించి దీని అప్రూవల్ లేకుండా, పంచాయతీ అప్రూవల్ లేకుండా దీన్ని నిర్మించి మాకు చాలా నానా ఇబ్బందులు పెడుతున్నారు. స్కూల్ పిల్లల వ్యాన్లు కూడా రావాలన్నా కూడా వాళ్ళు మేము ఇక్కడికి రాము అని చెప్తున్నారు వాళ్ళు. కానీ మేమైతే చాలాసార్లు హెచ్చరించాము, గవర్నమెంట్ అన్నీ కూడా అందరు కూడా అర్జీలు సమర్పించాము. కానీ ఈరోజు కూడా మాకు ఏమీ చెప్పలేదు, కనీసం మాకు ఏం రెస్పాన్స్ కూడా లేదు. ఈరోజు మేము ఖచ్చితంగా సర్వేపల్లి శాసన సోమిరెడ్డి గారికి అందజేస్తాము. ఈరోజు మేము చెప్పి అతనికి అర్జీలు సమర్పిస్తాము. ఈ అట్లీస్ట్ గవర్నమెంట్ గవర్నమెంట్ దీన్ని యాక్షన్ చేసుకొని దీన్ని మూపించి దీన్ని రిమూవ్ చేయాలని మేము కోరుతున్నాము. చాలా ఇబ్బందులు పడుతున్నాము. రాత్రి వేళల్లో ఇల్లు ట్రంపపు కోతలతో శబ్దాలు చేసి, మా తండ్రి నాకు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఇంట్లో ఉంటే ట్రంపపు కోతలతో శబ్దాలు చేసి అడిగితే మమ్మల్ని నువ్వు ఎవరు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోమన్నారు. గత ప్రభుత్వంలో కూడా మేము అడిగాము, ఇదేంటి బా ఇదేంటి ఇట్లా ఎట్లా పెడతావు, పంచాయతీ ఇక్కడ పంచాయతీ అప్రూవల్ లేకుండా నువ్వు ఎలా పెడతావు అంటే మీరు ఎవరికో చెప్పుకోపో అన్నారు. మా మీద దౌర్జన్యాలకు వచ్చారు. ఈవెన్ మేము లారీ కట్ట లారీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా మేము అడిగినప్పుడు కూడా వాళ్ళు కూడా మా మీద దౌర్జన్యానికి తిరుగుతున్నారు.
ఈ సమస్యలు ఎన్నో పోలీస్ స్టేషన్కి అర్జీ ఇచ్చాము. ఒక రెండు వారాల కింద కలెక్టర్ ఆఫీస్ కూడా అర్జీ ఇచ్చాము. వాళ్ళు కూడా రెస్పాన్స్ పంచాయత్ ఆఫీస్ సార్కి ఫోన్ చేశారు. వాళ్ళు తీసుకుంటామన్నారు, యాక్షన్ తీసుకుని, కానీ ఎవరు యాక్షన్ తీసుకోలేదు. ఖచ్చితంగా ఈ రోజు మాత్రం మా సర్వేపల్లి శాసన సోమిరెడ్డి గారికి మాత్రం మా విన్నపం చెప్పుకొని, మా బాధలు చెప్పుకొని, ఏరియా సమస్యలు చెప్పుకొని మేము దీనికి ఆయన దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. దయచేసి ఆయన కూడా మమ్మల్ని చూసి ఏరియాలో ఇది కరెక్ట్ కాదని చెప్పి దీన్ని రిమూవ్ చేయాలని కోరుతున్నాము. ఈ కాటాలు, ఈ లారీలు ముందరికి వెనక్కి తిరిగి వంద టన్నుల కాటా ఇరవై అంకణాల్లో అప్రూవ్ తెచ్చుకొని తెచ్చుకోలేదు. కానీ వంద టన్నుల కాటా మాత్రం ఈ కామాక్షి వేబ్రిడ్జ్ నిర్మించి నిర్మించి ఎన్నో లారీలు, వంద టన్నుల లారీలు ఇటు వెనక్కి ముందరికి వస్తున్నాయి. ఈవెన్ పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా, మా చిన్న పిల్లలు కూడా అటు ఇటు పోవడానికి కూడా సంకోచిస్తున్నారు. సైకిళ్ళు రావడానికి, అటు స్కూల్ వ్యాన్లు రావడానికి చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. ఫస్ట్ సీసీ రోడ్లు నిన్న కష్టపడి మేము పదివేలు ఖర్చు పెట్టుకొని సీసీ రోడ్డు నిర్మించుకుంటే దాన్ని కూడా తొక్కితే ఏందప్పా అని మేము మేము అడిగాము. అడిగితే మా మీరెవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అన్నారు వాళ్ళు, అంటున్నారు. తర్వాత వచ్చేసి అగ్రికల్చర్ కాలేజీ పిల్లకాయలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. నిద్రలేసి రంప కోతలు పెట్టేసి వాళ్ళని చాలా నానాకు ఇబ్బందులు పెడుతూ వాళ్ళ స్కూళ్ళు స్కూళ్ళు వాళ్ళ స్టడీ అవర్స్ అన్నీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు వాళ్ళు. అసలు ఈ వే బ్రిడ్జ్ వల్ల ఈ ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు అండి. మొన్న ఈ మధ్యకాలం ఇటీవలలో ఒక ఒక వారానికి కనీసం లేదు రెండు మూడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మొన్న భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. ఒక అతను అసలు కోమాలోకి పోయి వెనక్కి వచ్చాడు. ఆ రోజు వచ్చి అతను నిలదీశారు. అతని దగ్గర కాగితాలు కూడా ఉన్నాయి. అతను నిలబెట్టి ఎందుకు ఇక్కడ కాటా పెట్టాను ప్రజలందరూ అడిగినా కూడా నా ఇష్టం, చూడు ఏరియా చుట్టుపక్కల కూడా మొత్తం కూడా సరౌండ్ ఆక్యుపై చేసేసి కట్టెలు తొట్టులు చేసేసి పాములు ఇళ్ళలోకి వస్తున్నాయి. పిల్లలు తిరగడానికి కూడా కనీసం, పిల్లలు ఆడుకోవడానికి కూడా కనీసం రావడానికి కూడా రోడ్డు మీద రావడానికి కూడా చాలా భయపడుతున్నారు వాళ్ళు. దయచేసి దీన్ని మా విన్నపంగా గుర్తించి ఉన్నామండి. ఇక్కడే అన్నాలు వండుకోవటాలు, ఇక్కడే వాళ్ళు వచ్చి లేబర్స్ ఇక్కడ అన్న రోడ్ల మీద పండుకోవటాలు, గలబాలు చేయటాలు ఏందని అడిగితే మేము ఇక్కడే వండుకుంటాం మా ఇష్టం అంటున్నారు. ఈ అసలు ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దయచేసి దీన్ని మీడియా మిత్రులందరికీ సమూహంగా చెప్తున్నాను. దయచేసి ఈ విన్నపాన్ని మీరు తీసుకొని దీన్ని రిజాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
పోయిన ప్రభుత్వంలో ఇక్కడ కాటా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఈ కాటా వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా లాస్ట్ ప్రభుత్వంలో ఈ కాటా ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడున్న ప్రజలు పోయి అక్కడ పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయ్ గవర్నమెంట్ అధికారులను అడిగితే వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు. అదేవిధంగా ఇక్కడున్న కాటా ఓనర్ని అడిగినా కానీ మేము పెట్టుకునేది పెట్టుకునేది మీరు ఎవరికైనా చెప్పుకోండి అని చెప్పి ఇక్కడున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టాడు. అదేవిధంగా ఈ మన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అధికారికి ఇక్కడి నుంచి ప్రజలు వెళ్ళి విన్నప విన్నవించుకోవడం జరిగింది. పోయిన ఒక రెండు వారాలు తర్వాత కూడా రెండు వారాల ముందు కూడా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అదేవిధంగా ఈ కాట ఇక్కడ పెట్టడం వల్ల నిమ్మకాయల కొట్టుకి ఒక యాభై యాభై మీటర్ల దూరంలోను, IT కాలేజీకి ఒక ముప్పై మీటర్ల దూరంలోను, అదేవిధంగా ఇక్కడ స్కూళ్ళు ఉన్నాయి, దేవు దేవుడి గుడి ఉంది, తర్వాత మసీదు ఉంది. ఇన్నిటి మధ్యలో కనీసం అప్రూవల్ లేకుండా నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కాటా నడుపుతున్నారంటే అతను ఎంత గట్టిగా ఉన్నాడో అర్థం అందరికీ అర్థం అవుతుంటుంది. కనీసం ఇప్పటికైనా అధికారులందరూ దాని మీద యాక్షన్ తీసుకొని ఇక్కడున్న ప్రజలకి న్యాయం చేస్తారని ప్రతి ఒక్క అధికారికి విన్నవించుకుంటున్నాము.